హాయ్ అండి, ఈ రోజు నేను అత్తిలి అయితే వచ్చాను. అత్తిలి రావడానికి ప్రధాన కారణం ఇక్కడ నరసింహ పూతరేకులు అంటే తెలియని వారంటే ఎవరు ఉండరు. ఇక్కడ పూతరేకులే కాదండి, చున్నుండలు, రవ్వ లడ్డూలు కూడా తయారు చేస్తారు. అది కూడా మన కళ్ళ ముందు తయారు చేసి అయితే ఇస్తారు.
ఈరోజు నేను మంచిలో అయితే వచ్చానండి. పూతరేకులకి జీడిపప్పును అయితే నెయ్యిలో అయితే ఫ్రై చేస్తున్నారండి. ఎందుకంటే మనం దగ్గర ఉండి ఇలాగ కంటిన్యూగా తిప్పుతూ ఉండాలండి, ఎందుకంటే మాడుకోకుండా. మామూలుగా షాప్ పెట్టి ఎన్నాళ్ళు అయిందండి?
మేమండి మేము పెట్టండి 10 సంవత్సరాలు.
10 సంవత్సరాలు అయింది. ఓకే, అదే షాపు పెట్టి ఎన్నాళ్ళు అయిందండి?
10 సంవత్సరాలు.
10 సంవత్సరాలు. ఓకే, అంటే ఆర్డర్లు ఎన్ని వస్తూ ఉంటాయండి ఎక్కువ?
వస్తాయండి రోజుకి ఒక 3000 పీస్ వరకు వెళ్తామండి.
ఓకే అండి, ఇక్కడైతే బాగా ఎక్కువగా ఆర్డర్లు వస్తూ ఉంటాయండి. ఇప్పుడు ఎందుకంటే ఆల్రెడీ ఆర్డర్ వచ్చింది కాబట్టి ఇదిగోండి చాలా బిజీ బిజీగా ఉన్నారు అసలు. కానీ ఆ పనిలో కూడా మనకి ఇలా చాలా చక్కగా సమాధానం చేస్తారండి. చాలా టేస్ట్గా అయితే ఉన్నది. ఎక్కువ నెయ్యి అయితే ఒరిజినల్ అంటే నెంబర్ 1 క్వాలిటీ అయితే తీసుకుంటున్నారు. జీడిపప్పు కూడా ఎక్కువ పలాస నుంచి, మోరి నుంచి అయితే రప్పించడం అయితే జరుగుతుంది. కానీ ఇక్కడ అంతా కూడా చాలా ప్రాసెస్ అయితే చాలా నీట్గా అయితే ఉంది.
ఎక్కువ ఆర్డర్లు వస్తూ ఉంటాయండి. ఈ ఆర్డర్ ప్రకారం చేసేసి పక్కన పెట్టుకుంటారు, ఇలా వెళ్ళిపోతూ ఉంటాయి. చూడండి, ఎక్కువ జీడిపప్పు అయితే బాగా వేస్తారు. డ్రై ఫ్రూట్స్ అయితే బాగా ఫ్రై చేసిన తర్వాత పక్కన అయితే పెట్టుకున్నారు. మనకి ఏంటంటే మన కళ్ళ ముందే మనకి లైవ్లో చేసి మనకి ఇవ్వటం అయితే జరుగుతుందండి. ఎందుకంటే ఆల్రెడీ నేను టేస్ట్ చేశాను పూతరేకులు, చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది. టేస్ట్ అయితే ఎక్సలెంట్. మీరు ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది.
ఇక్కడ పూతరేకులు సైజెస్ అయితే ఉంటాయి. సైజెస్ని బట్టి మనకి కాస్ట్ అయితే డిసైడ్ చేస్తారు.
చాలామంది ఆర్డర్ ఇచ్చి పట్టుకున్నట్టు ఇవన్నీ కూడా ఆర్డరేనండి. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు కంపల్సరీగా నచ్చుతుంది. అయితే 3 అయితే తయారు చేస్తారండి, చున్నుండలు, తర్వాత రవ్వ లడ్డూలు. ఎక్కువగా చున్నుండలు అయితే చాలా నిజంగా ఇలా చూసిన వెంటనే చాలా నోరు ఊరిపోతుందండి. నిజంగా
ఇక్కడ పూతరేకులే కదండి, మనకి రవ్వ లడ్డూలు, చున్నుండలు కూడా లైవ్లో తయారు చేసి అయితే ఇస్తారు. నేనైతే చున్నుండ అయితే ట్రై చేస్తాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. ఎక్కువగా నెయ్యి ఫ్లేవర్ అయితే బాగా తెలుస్తుంది. ఈసారి మీరు ఎప్పుడైనా అత్తిలి వస్తే తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది.
తర్వాత నెయ్యి యాడ్ చేసిన తర్వాత ఫైనల్గా ఇలాగ లడ్డూలా చుట్టిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా నెయ్యిలో వేపిన తర్వాత ఇదిగోండి డ్రై ఫ్రూట్స్. ఓకే, కానీ ప్రాసెస్ అయితే చాలా నీట్గా ఉందండి. చాలా సింపుల్గా కూడా భలే చేసేస్తున్నారండి. ఇలా చేసిన వెంటనే ఆర్డర్ ఇలా వస్తుందండి, ఇలా వెళ్ళిపోతూ ఉంటున్నాయి. కానీ నిజంగా చాలా బాగున్నాయండి. అలాగే ప్రజెంట్ అయితే ఇక్కడ రవ్వలు అయితే తయారు చేస్తున్నారు. అసలు ఏ విధంగా తయారు చేస్తున్నారు ఒకసారి అయితే చూద్దాం.
గోధుమ నూకండి, నెయ్యి అండి, పాలండి, పంచదారండి, జీడిపప్పు అండి, క్రిస్మస్ అండి.
కిస్మిస్. అంటే ఇప్పుడు మనకి కేజీ కొలతల కింద చెప్తారు అసలే?
పంచదారండి, నెయ్యి అండి, జీడిపప్పు అండి, క్రిస్మస్.
ఓకే అండి. అంటే పంచదార అంటే ఏమైనా మిక్సీ చేయాలంటారా లేకపోతే మామూలుగా?
కాదండి, మామూలు
అవన్నీ కలిపేసి నెయ్యి
అన్నీ కలిపండి తయారు చేయండి.
ఓకే అండి. అంటే ఎన్ని రోజులు నిల్వ ఉంటుందండి?
ఉంటుందండి ఒక 25 రోజులు.
25 రోజులు.
ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన మరెన్నో వీడియోలు చేయగలుగుతాను. Please subscribe.